పూర్వం రామాపురం అనే గ్రామంలో పురుషోత్తముడు అనే జమీందారి నివసిస్తూ ఉండేవాడు. అతను చాలా పిసినారి. అంతేకాకుండా జనాలకి ఎక్కువ వడ్డీకి అప్పులిచ్చి అవి కట్టేంత వరకు వారిని పీడిస్తూ ఉంటాడు.
ఏం వీరయ్యా, ఈసారి అప్పు కట్టే ఉద్దేశమే కనిపించటం లేదు. మంచిగా చేతికొచ్చిన పంట నమ్ముకొని కడుపు నిండా తింటున్నారా? మరి నా కడుపు ఎలా నిండుద్దిరా వీరయ్యా? అయ్యా, మీకు తెలియందే ఉంది. ఈ ఏడాది వర్షాలు పడక, నీళ్లు లేక పంటలేమీ సరిగ్గా పండలేదయ్యా. ఇంటిలిపాది తింటాకు కూడా సరిపడా ధాన్యం చేతికి రాలేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో మీరు అప్పు కట్టమంటే మేము ఎక్కడి నుంచి తెచ్చి కట్టగలం చెప్పండి? వీరయ్యా, మీలాంటి వారు ఆకలి తీరకముందు అయ్యా అయ్యా అంటూ మా ముందు మోకరిల్లుతారు. ఆకలి తీరాక అన్నం పెట్టిన చెయ్యిని నరుకుతారు. పంట పండితేనే అప్పు కడతానని నాకు చెప్పావా నువ్వు? ఏం? అయ్యా అయ్యా, అంత మాట అనకండి అయ్యా. నేను అప్పు కట్టను అంటం లేదు కదా అయ్యా. మరిప్పుడు నువ్వు చేసేది చూస్తుంటే అలానే ఉందిరా. మొన్నటి వరకు అప్పు కోసం చెప్పులరిగేలా నా ఇంటి చుట్టూ తిరిగావు. చివరికి అప్పిచ్చాక ఇదిగో నన్ను నీ ఇంటి చుట్టూ చెప్పులరిగేలా తిప్పించుకుంటున్నావు. అయ్యా, నాకొక నెల రోజులు గడివివ్వండి, మీ అప్పు మొత్తం కట్టేస్తాను. కట్టకుంటే మీరేం చేయమంటే అది చేస్తానయ్యా. నెల రోజులు కాదు, 15 దినాలు గడువిస్తున్నాను. ఈలోపు కట్టలేదనుకో, అప్పు కింద నీ పొలం, నువ్వుంటున్న ఈ ఇల్లు అంతా లాగేసుకుంటాను చెప్తున్నా. ఇది మదిలో పెట్టుకో. 15 అంటే 15 రోజులు మాత్రమే
అంటూ కోపంగా పురుషోత్తముడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
పేరుకే ఉత్తముడు, చేసే పనులన్నీ అదముళ్లానే ఉంటాయి. ఇప్పుడు ఈ అప్పెట్టగట్టేది? 15 రోజుల్లో అంత డబ్బు నుంచి తెచ్చేది
అంటూ వీరయ్య ఆలోచిస్తూ ఉన్నాడు. వీరయ్యకి బాలు అనే కుమారుడున్నాడు. బాలు చాలా మంచివాడు. పురుషోత్తముడు చెప్పిన మాటలు విన్న బాలు,
మీరేం బాధపడకండి నాన్నగారు, మనం ఎలా అయినా సరే ఆ పురుషోత్తముడి దగ్గర తీసుకున్న అప్పుని కట్టేద్దాం
అంటూ వీరయ్యని ఓదార్చే ప్రయత్నం చేశాడు బాలు. ఆ మరుసటి రోజు బాలు ఇతర పిల్లలతో ఆడుకుంటూ తప్పిపోయి దగ్గర్లో ఉన్న అడవి లోపలికి వెళ్ళిపోయాడు.
నానా, నానా, అమ్మా, అమ్మా, అయ్యో నేను తప్పిపోయానే. ఈ అడవిలో ఏ క్రూర మృగం ఎటువైపు నుంచి వస్తుందో తెలీదు. నాకిదే చివరి రోజుల్లా ఉంది
అంటూ బాధపడుతూ ఉన్నాడు బాలు. అప్పుడు బాలుకి ఒక వ్యక్తి అరుపు వినిపించింది.
కాపాడండి, కాపాడండి, అయ్యో ఎవరు ఈ చుట్టుపక్కల లేరా? ఎవరైనా ఉంటే కాపాడండి
అంటూ ఆ వ్యక్తి అరుస్తూ ఉన్నాడు.
అయ్యో, ఎవరో ఆపదలో ఉన్నట్టుగా అనిపిస్తుంది
అంటూ బాలు ఆ శబ్దం వచ్చే దిక్కుగా పరిగెత్తాడు. అప్పుడు ఒక నీటి మడుగులో ఒక మహర్షి కూరుకుపోతూ ఉన్నాడు. నీటి మడుగు పక్కన ఒక సంచి నిండా బంగారు నగలు కూడా ఉన్నాయి. కాని బాలు ఆ బంగారు నగలు తీసుకోకుండా ఒక కర్ర కోసం వెతుకుతూ ఉన్నాడు. ఆ మహర్షి బాలును చూసి
ఓ దేవా, నన్ను కాపాడ్డానికి నువ్వే ఈ బాలుడి రూపంలో వచ్చావా? ధన్యుణ్ణి స్వామి, ధన్యుణ్ణి. మహర్షి గారు, ఇదిగోండి ఈ కర్రని జాగ్రత్తగా పట్టుకోండి. అస్సలు పట్టు విడవకండి, గట్టిగా పట్టుకోండి
అంటూ బాలు ఒక పెద్ద కర్రని మహర్షికిచ్చాడు. మహర్షి ఆ కర్ర సహాయంతో నీటి మడుగు నుండి బయటకొచ్చాడు.
ఆహా, మరణించి మళ్ళీ జన్మించినట్టుగా ఉంది. ఒక్క క్షణం చావుని చూసొచ్చాను. ఎవరి బాబు నువ్వు? దేవుళ్ళా సమయానికొచ్చి కాపాడావు. లేదంటే ఈ రోజుతో నాకీ ప్రకృతితో సంబంధం తెగిపోయేది. మనిషిని మనిషి కాపాడుకోవటానికే ఆ దేవుడు ఇంతమంది మనుషుల్ని సృష్టించాడు కదండి. ఆహా, ఎంత గొప్పగా చెప్పావు నాయనా. ఈరోజు నువ్వనేవాడివే లేకపోతే నేను ఏమైపోదునో. ఇదిగో బాబూ, ఈ బంగారం తీసుకో. ఇది చాలా విలువైంది. దీంతో నీ కష్టాలన్నీ తీరిపోతాయి
అంటూ సంచిలో ఉన్న బంగారం మొత్తం ఇస్తున్నాడు మహర్షి. అది చూసి బాలు నవ్వుతూ,
ఈ బంగారం నాకిచ్చి మీ ప్రాణానికి విలువ కడుతున్నారా అండి? లేదు బాబూ, అలా కాదు. నాకివేమీ వద్దండి. నేను ఈ అడవిలో తప్పిపోయాను. మా ఇంటికి వెళ్ళటానికి నాకు మార్గం చూపించండి చాలు. అదే మీరు నాకిచ్చే కానుక అనుకుంటాను. హో, అలాగా. ఈ అడవి నాకు బాగా తెలుసు. పద, నేను తీసుకెళ్తాను. ఇంతకీ మీ గ్రామం పేరేమిటి బాబూ? రామాపురం అండి. నేను నా మిత్రులతో కలిసి ఆడుకుంటూ ఉంటే ఇదిగోండి ఇలా తప్పిపోయి ఈ అడవిలోకి వచ్చాను. పాపం, నా గురించి మా నాన్న ఎంత కంగారు పడుతున్నారో ఏంటో. నాకు మీ గ్రామానికి వెళ్ళే దారి తెలుసయ్యా, నువ్వేమీ కంగారు పడకు.
అలా దారిలో వారిద్దరూ ఎన్నో మాటలు మాట్లాడుకున్నారు. బాలు మంచితనం గురించి తెలుసుకుని మహర్షి చాలా సంతోషించాడు.
ఇదిగో, నువ్వీ దారి గుండా కొంత దూరం వెళ్ళావంటే మీ గ్రామం నీకు కనిపిస్తుంది. నా ప్రయాణం ఇంకా చాలా దూరం అడవిలో వెళ్ళాలి. అలాగే మహర్షి గారు, నాకు దారి చూపించినందుకు మీకు ధన్యవాదాలు.
బాలు మాటలకి పరవశించిపోయి తన చేతిలో ఉన్న కలశాన్ని బాలుకిస్తూ,
బాలు, ఈ కలసం చాలా మహిమగలది. ఇది నీలాంటి మంచి వారి దగ్గరుంటే ప్రజలకి ఎంతో మంచి జరుగుతుంది. నా నుండి ఇది బహుమానంగా తీసుకో. వద్దు అని మాత్రం చెప్పకు.
అలాగే మహర్షి గారు
అంటూ బాలు మహర్షి దగ్గరి నుండి ఆ కలశాన్ని తీసుకున్నాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత బాలు ఆ కలశాన్ని దేవుని ముందు పెట్టాడు.
ఏంటి బాబు ఇది? ఎక్కడి నుంచి తీసుకొచ్చావు?
బాలు అడవిలో జరిగిన విషయం మొత్తం వీరయ్యకి వివరించి చెప్పాడు.
నాన్న, ఈ కలసం చాలా మహిమ కలదని ఆ వ్యక్తి చెప్పాడు నాన్న. కానీ ఇందులో నీళ్లు తప్ప ఏమీ లేదు
అంటూ బాలు ఇంటి పెరట్లోకి వెళ్ళాడు. అక్కడ పెరట్లో ఉన్న చిన్న చిన్న కూరగాయ మొక్కలన్నీ ఎండిపోతున్నాయి. వాటిని చూసి బాలు బాధపడుతూ
నాన్నా, నాన్నా, ఈ మొక్కలన్నీ ఎండిపోయాయేంటి నాన్నా? ఈ ఎండలకి నీరెక్కడుంది బాలు? చెరువులు బావులు అన్నీ అడుగంటిపోయాయిగా. కనీసం మనం ఒక్క మొక్కనైనా కాపాడుకుందాం నాన్నా
అంటూ బాలు కలసాన్ని తీసుకుని వచ్చి అందులో ఉన్న నీటిని మొక్కకి పోశాడు. ఒక చుక్క మొక్కపై పడగానే ఆ నీరు బంగారంలా మారి ఆ మొక్కకి జీవాన్ని పోసింది. చుక్క నీరు తగలగానే వెంటనే ఆ మొక్కకి పచ్చని ఆకులొచ్చాయి. కూరగాయలు కూడా వచ్చాయి
నాన్నా, నాన్నా, అటు చూసావా? ఇది మామూలు కలసం కాదు నాన్నా, నిజంగా ఎంతో మహిమగల కలసం. ఒక్క చుక్క నీటితో ఎన్ని కూరగాయలొచ్చాయో చూసావా? నేను అన్ని మొక్కలపై ఈ కలసంలోని నీరు ఇప్పుడే చల్లుతాను నాన్నా
అంటూ బాలు కలసంలో నీళ్లు మొక్కలపై చల్లాడు. అప్పుడు మొక్కలన్నీ వెంటనే జీవం పోసుకున్నాయి.
అద్భుతం బాలు, అద్భుతం. ఈ పంట కోసి అమ్మితే మన అప్పంతా కట్టే ఇచ్చిరా నాన్న. మన అప్పు మాత్రమే కాదు నాన్న, పాపం ఈ గ్రామ ప్రజలందరూ ఆ జమీందారు దగ్గర అప్పు కట్టలేక తన దగ్గరే నలిగిపోతున్నారు కదా. నేను ఈ నీళ్లతో వారి పంటలకి కూడా జీవం పోస్తాను నాన్న. ఒరే, మంచి ఆలోచనరా బాలు. మనం బతకడమే కాదు, పక్క వాళ్ళ బతుకు గురించి కూడా ఆలోచించిన వాడే నిజమైన మనిషిరా. నీలో అట్టాంటి సద్గుణం ఉంది కాబట్టేరా ఆ మహర్షి నీకు మాత్రమే కనిపించి ఇదిగో ఈ మహిమగల కలశాన్నిచ్చాడు. వెళ్ళు, వెళ్ళి ఊళ్ళో అందరి పంటల్ని కాపాడయ్యా.
బాలు వెళ్ళి ఆ కలసంలోని నీరు అన్ని పంటలపై చల్లాడు. ఎన్ని చల్లినా ఆ కలసంలోని నీరు మాత్రం అయిపోవడం లేదు. బాలు ఆ మహిమగల నీరు చల్లగా అందరి పంటలు జీవం పోసుకుని మరలా పంటలు బాగా పండాయి. ఈ విషయం ప్రజలందరికీ తెలిసి
బాలు లేకుంటే మనం అందరం ఏమైపోయేవాళ్ళమో ఏంటో
అని అనుకుని పంట నమ్మేసి అమ్మగా వచ్చిన డబ్బు తీసుకునొచ్చి పురుషోత్తముడి దగ్గర చేసిన అప్పు మొత్తం కట్టేస్తారు.
ఈ ప్రజల భూములని లాగేసుకుందామని అనుకుంటే వీళ్ళేమో నా అప్పంతా కట్టేశారు. అసలు వీరికింత పంట ఎలా పండింది?
అంటూ పురుషోత్తముడు ఆరా తీయగా,
ఏంటి బంగారు నీరా? నీరు కూడా బంగారంలా ఉంటుందా? అయినా అంత గొప్పది నా దగ్గరుంటే ఈ ఊరిని మాత్రమే కాదు, మొత్తం లోకాన్నే నా చేతిలో పెట్టుకుంటాను కదా
అని అనుకుని పురుషోత్తముడు బాలు దగ్గరి నుండి ఆ మహిమగల కలశాన్ని దొంగతనం చేసుకుని వచ్చాడు.
ఇప్పుడు ఈ బంగారు నీళ్లతో నేనీ లోకంలోనే గొప్ప ధనవంతున్నవుతాను
అంటూ పురుషోత్తముడు అత్యాశతో ఆ కలశంలో నీళ్లని తన ఇంటిపై చల్లాడు. వెంటనే తన ఇంటితో సహా తను కూడా రాయిలా మారిపోయాడు. ఆ విషయం తెలిసి బాలుకి కలశమిచ్చిన మహర్షి జమీందారు దగ్గరికి వచ్చి,
ఆశపరులు, స్వార్థపరులు, ధనపిచ్చి కలిగిన వారు ఈ కలశాన్ని తాకితే ఇదిగో ఇలాగే నేల రాయిలా మారిపోతారు
అని చెప్పి ఆ మహర్షి కలశాన్ని తీసుకుని మళ్లీ బాలుకిచ్చి వెళ్ళిపోయాడు. అది చూసిన ప్రజలందరూ
అది మా కొట్టి నీళ్లు కాదయ్యా, బంగారంతో సమానం. ఆ బంగారు నీళ్లు నీలాంటి మంచి మనుషుల దగ్గరే ఉండాలి
అని ప్రజలందరూ బాలుని పొగిడారు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.
అదొక అందమైన పల్లెటూరు. పచ్చని పొలాలు, పర్యావరణానికి హాని కలిగించని పెంకుటిల్లు, పూరుగుడిసెలు ఉన్న అందమైన ఊరది. ఆ ఊర్లో ఒక అందమైన మధ్యతరగతి కుటుంబం ఉండేది. నారాయణ పద్మ దంపతులు తమ పిల్లలైన గీత, ఆనంద్తో కలిసి ఆనందంగా జీవిస్తూ ఉండేవారు. పిల్లలు చిన్న పిల్లలు కావటంతో ఇల్లెప్పుడూ పండుగలా ఉండేది. పెద్దగా ఖర్చు కూడా లేకపోవటం వలన నారాయణ సంపాదన సరిపోయేది. వాళ్ళు ఉండేది అద్దె ఇంట్లో. పద్మకి సొంతిల్లు కావాలన్నది పెద్ద కల. కాని దానికోసం ఆ దంపతులు డబ్బులు ఆదా చేసింది లేదు. పద్మ తల్లి ధనం పద్మనారాయణలకి ఎప్పుడూ ఒక సలహా ఇస్తూనే ఉండేది. అమ్మ పద్మ, అల్లుడుగారు పిల్లల చిన్నవాళ్లు, మీకు పెద్దగా ఖర్చుండదు. ఈ సమయంలోనే కాస్త కష్టపడి ఎక్కడైనా ఒక సెంటు భూమి కొనుక్కోండిరా. ముందు ముందు భూమి ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి.
అత్తయ్య, ఇంకా చాలా టైం ఉంది కదా. జీవితాన్ని కొంతైనా ఆస్వాదించకుండా అప్పుడే ఈ బాధ్యతలు నెత్తిన వేసుకుంటే ఎలా? ఇప్పుడంతా కష్టపడి ముసలివాళ్ళమయ్యాక అనుభవిద్దాం అనుకుంటే అప్పటికి ఓపిక ఉండదాయే. ఎప్పుడు జరగాల్సింది అప్పుడే జరుగుతుందిలేండి.
వయసులో ఉన్నారు, మీరు చెప్తే వినే రకాలు కాదు. నెత్తి మీద పిడుగు పడితేనే గాని మీకు అర్థం అవ్వదులే. నారాయణ అత్తగారి మాటలకి నవ్వుకొని చాదస్తం అని కొట్టి పడేసేవాడు. రోజులు గడుస్తూ ఉండగా గీత, ఆనంద్ పెద్దవాళ్లు అవుతూ ఉన్నారు. వాళ్ల చదువుల ఖర్చులు పెరిగాయి. ఇంట్లో భోజనం ఖర్చులు రెట్టింపయ్యాయి. బట్టలని, పుస్తకాలని, ఆట బొమ్మలని అదనపు ఖర్చుల భారం కూడా పెరిగిపోయింది. కాని నారాయణ జీతం మాత్రం అన్నిటినీ భరించలేనట్లుగా ఉండేది. ఇంటి అవసరాల నిమిత్తం బయట చిన్న చిన్న అప్పులు చేయడం మొదలుపెట్టాడు.
ఒరే రాము, నాకొక 1000 రూపాయలు కావాలరా, పిల్లల స్కూల్ ఫీజు కట్టాలి. ఇస్తాను గాని నువ్వు పోయినసారి తీసుకున్న 500కి గాను 200 తిరిగిచ్చావు, నాకింకా 300 ఇవ్వాలి. ఇస్తానులేరా, నేనెక్కడికి పోతాను, ఉన్నప్పుడల్లా కొంచెం కొంచెం ఇస్తున్నాను కదా. సరే, 1000 రూపాయలు ఇస్తాను గాని నాకు వచ్చే నెల ఇదే రోజుకి తిరిగిచ్చేయాలి, అలా అయితేనే ఇవ్వగలను మరి. అలాగేరా, నెల రోజులు గడువు పెట్టావు కదా, ఇస్తానులే.
ఈ విధంగా నారాయణ తెలియకుండానే చిన్న చిన్న అప్పుల వలయంలో చిక్కుకున్నాడు. ఇంట్లో ఒకప్పటి తిన్నంత తిని మిగిలింది పడేసే స్థితి మారిపోయింది. ఏవండి, పిల్లలు చిన్నప్పుడు వాళ్ళు తినలేని పరిస్థితిలో తినటానికి ఇంటి నిండా ఏవో ఒక తినుబండారాలు తెచ్చిపెట్టేవారు కదండి. ఇప్పుడు వాళ్ళు తినగలిగే వయసులో ఉన్నారు. ఇప్పుడేంటి మీరు వాళ్ళకి సరిగా ఏమీ కొనిపెట్టట్లేదు?
అప్పుడంటే వాళ్ళు చిన్నవాళ్ళు పద్మ, ఇప్పుడు పెద్దవాళ్ళయ్యారు. వాళ్ళకి తగ్గ ఆహారం పెట్టాలి. అటువంటి బలమైన ఆహారం రోజు పెట్టాలంటే నా జీతం 2 రెట్లు పెరగాలి. నేను నా వంతుగా ప్రయత్నం చేస్తున్నానుగా.
ఇంటి ఆర్థిక పరిస్థితి ఈ విధంగా మార్పులు చేర్పులు జరుగుతూ ఉంది. చూస్తూ ఉండగానే గీత పెద్దదైపోయింది. ఒకరోజు గీత అమ్మమ్మ ధనం పిల్లల్ని చూడ్డానికి ఇంటికొచ్చింది. అమ్మ పద్మ, బాగున్నావా? బాగున్నానమ్మా, అందరం బానే ఉన్నాం. ఎప్పటికైనా నువ్వు మీ ఆయన డబ్బులేమైనా వెనకేశారా? లేదమ్మా, ఆయన జీతం ఇంట్లో ఖర్చులకి కష్టంగా సరిపెట్టాల్సి వస్తుంది. పద్మ, నీకు మీ ఆయనకి అసలు ముందు చూపే లేదు. మీకసలు భవిష్యత్తు గురించి భయమే లేదు. అదేంటమ్మా అలా అనేసో? గీత పెద్దదవుతుంది. ఇంకొక 5 ఏళ్ళు దాటితే దానికి పెళ్లి సంబంధాలు చూడడం మొదలు పెట్టాలి. ఆనంద్ ఏదైనా వ్యాపారం చేస్తానంటే పెట్టుబడికి మీ దగ్గర డబ్బులున్నాయా? పోనీ పట్నానికి పంపించి పై చదువులు చదివించి ఉద్యోగం చేసేంతవరకు వాడికి కావలసిన డబ్బులు మీరే కదా చూడాలి. గీతకి పెళ్లి చేస్తే కట్న సంగతి పక్కన పెట్టు. కనీసం పెళ్లి ఖర్చులకి ఈ రోజుల్లో 50,000 లేనిదే జరగట్లేదు. ఏడాదికి నువ్వు మీ ఆయన కలిసి ఒక 10,000 కూడా వెనకే లేకపోతే ఇన్ని పెద్ద అవసరాలు ఎట్టా తీరతాయి? పద్మకి నోట మాట రాలేదు. తల్లి చెప్పే మాటలు వింటూ బెదురు చూపులు చూస్తూ ఉంటుంది. మేమంతవరకు ఆలోచించలేదమ్మా, అసలు ఇప్పుడు మేమేం చేయాలి? నారాయణతో మాట్లాడు, డబ్బులు ఏ విధంగా ఆదా చేయాలో చూడు. ఇద్దరూ ఒక ప్లాన్ వేసుకోండి. అలాగేనమ్మా. ఆ రోజు రాత్రి పద్మ నారాయణతో ఒంటరిగా మాట్లాడింది. ఏవండి, మనం డబ్బుల్ని ఆదా చెయ్యాలి.
ఇప్పుడున్నట్టుండి ఏం గుర్తొచ్చింది పద్మ, సడన్గా డబ్బులు ఆదా చేయాలి అంటున్నావు?
పిల్లల భవిష్యత్తు, గీతకు పెళ్లి చేయాలన్నా ఆనంద్కి మంచి జీవితం ఇవ్వాలన్నా మనకి చాలా డబ్బు అవసరం కదండి.
కానీ లేని డబ్బు నేనెక్కడి నుంచి తీసుకురాను? నీకు తెలుసు కదా, నా జీతం ఇంటి అవసరాలకే అరాకొరగా సరిపోతుందని.
అందుకే నేనొక లిస్ట్ తయారు చేశానండి అంటూ పద్మ చీర కొంగులో నుండి ఒక చీటీ తీసింది. ఇందులో మనం ఏమేం ఖర్చులు తగ్గించుకోవచ్చో రాశాను. పిల్లల్ని నెలకి 3 సార్లు సరదాగా బయటకు తీసుకెళ్తున్నాం. నెలకి ఒక్కసారి తీసుకెళ్దాం. రోజుకి వంట 2 సార్లు కాకుండా ఒక్కసారి చేసుకుందాం. టిఫిన్లు ఇంట్లో వేసుకుంటే చాలా డబ్బులు మిగులుతాయి. ఇంకా
చూడు పద్మ, అవన్నీ జరిగే పనులు కాదు. నెలకి ఒక్కసారే బయటికి వెళ్దామని పిల్లలతో చెప్పి చూడు. టిఫిన్లు ఇంట్లో వేసుకుంటే గ్యాస్ త్వరగా అయిపోతుంది కదా. నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు ఆలోచించుకు. జరగాల్సినవి జరగాల్సిన టైంకి అవే జరుగుతాయిలే.
అంటూ నారాయణ పద్మ ఆలోచనని బొత్తిగా తీసిపడేస్తాడు. ఆ మరుసటి రోజు పిల్లలు స్కూల్కి, నారాయణ పనికి వెళ్ళిపోయాక పద్మ తల్లితో జరిగిందంతా చెప్పింది. అమ్మా, మా ఆయన నా మాటలు అసలు లెక్క చేయట్లేదమ్మా. జరగాల్సినవే జరుగుతాయంటున్నాడు. సరే, నువ్వు తల్లివి కదా, నువ్వైనా ముందు చూపుతూ ఉండాలి. మీ ఆయనకి తెలియకుండా నువ్వు 4 రూపాయలు దాచుకునే మార్గం వెతుక్కో. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ డబ్బులు మాత్రం బయటకు తీయబాక. కేవలం పిల్లల భవిష్యత్తుకి అవి దాచిపెట్టు అంటూ సలహా ఇచ్చింది ధనం. పద్మ ఆనాటి నుండి ఏ విధంగా రూపాయి ఆదా చెయ్యాలా అన్న విషయమే మనసులో పెట్టుకుంది. నారాయణ పనికి వెళ్ళినప్పుడు పూలకొట్టువారికి పూలు కట్టిపెట్టే పని మాట్లాడుకుంది. పిల్లలు స్కూల్కి నారాయణ పనికి వెళ్ళిపోయాక వెళ్ళి పూలు ఇంటికే తీసుకొచ్చి పూలమాలలు దండలు గుచ్చడం మొదలుపెట్టింది. ఇరుగు పొరుగు వాళ్లతో కలవడం మానేసింది. రోజుకి వీలును బట్టి 50 నుండి 100 రూపాయలు పోగు చేసింది. జీతం తక్కువే అయినా ప్రతి రూపాయిని ఎంతో భద్రంగా దాచడం మొదలుపెట్టింది. ఈ విషయం ఇంట్లో తెలియకుండా జాగ్రత్త పడింది పద్మ. నారాయణకి తెలిసినా పెద్దగా పట్టించుకోలేదు. అందరి ఆడవాళ్లు పండుగలకి పబ్బాలకి చీరలు నగలు కొనుక్కుంటూ ఉంటే పద్మ అటువైపు కనుదృష్టి కూడా వెళ్ళనివ్వలేదు. ఇక కాలం గడుస్తూ ఉంది. గీత, ఆనంద్ పెద్దవాళ్ళైపోయారు. అనుకున్నట్టుగానే ఆనంద్ పెద్ద చదువులకు వెళ్ళాడు. అందుకోసం నారాయణ 1,00,000 రూపాయలు అప్పు చేశాడు. నెలకి కొంత అప్పులకి వడ్డీలు కడుతూనే ఉన్నాడు. మరికొద్ది రోజులకి గీతకి మంచి సంబంధం వచ్చింది. గీత పద్ధతి చూసి కట్నం లేకుండానే పెళ్లి చేసుకుంటామని అన్నారు అబ్బాయి వాళ్ళు. పద్మ సంతోషానికైతే అవధులు లేకుండా పోయింది. నారాయణ మాత్రం ఏమీ మాట్లాడలేకపోయాడు. తిండి తిప్పలు మానేశాడు నారాయణ. రోజురోజుకి చిక్కిపోతూ ఉన్నాడు. పద్మ నారాయణని చూసి భయపడింది. ఏవండి, ఏంటి మీరు ఈ మధ్య సరిగ్గా భోజనం కూడా చేయట్లేదు? ఎంత చిక్కిపోయారు మీకైనా తెలుస్తుందా? మిమ్మల్ని చూస్తే జబ్బు పడ్డారేమో అనుకుంటారండి ఎవరైనా.
ఏం చేయను పద్మ, ఆనంద్ పై చదువులకి మొన్ననే కదా 1,00,000 రూపాయలు అప్పు చేశాను. ఆ అప్పులు తీర్చడానికే నా జీతం సగం కరిగిపోతుంది. ఇప్పుడు గీత పెళ్లి ఖర్చులకి ఎక్కడ అప్పు చేయను? చేసినా ఎలా తీర్చను? ఆనంద్ చదువు పూర్తయి మనకి ఆసరా అవ్వడానికి ఇంకో 3-4 సంవత్సరాలైనా పడుతుంది. అప్పటి వరకు గీత పెళ్లి వాయిదా వేయినా ఇంత మంచి సంబంధం మళ్ళీ దొరుకుతుందా? ఇన్నేళ్ల మన జీవితంలో ఒక్క 10,000 బ్యాంకులో వేసింది లేదు.
అదా మీ దిగులు. ఏవండి, నేను ఎప్పటినుండో పూలల్లుతున్నాను, మీకు తెలుసా?
అప్పుడప్పుడు గమనించాను.
ఆ పూలల్లే కొంత డబ్బు ఆదా చేశానండి.
వాటి మీద ఎంతొస్తుందిలే పద్మ, మహా అయితే ఓ 20-30 వేలు, అంతకు మించి రావు కదా.
ఏదో వ్యాపకం కోసం అల్లితే అంతే వస్తాయి. ఇలాంటి అవసరాలు వస్తాయని తెలిసే అదొక ఉద్యోగంలో భావించి చేశాను. అందుకే 1,50,000 అయ్యాయి.
ఏంటి అంత డబ్బా? నిజమా పద్మ? అదంతా నువ్వే దాచావా?
అవును, పిల్లలు గల తల్లిదండ్రులకి ముందు చూపు ఎంత ముఖ్యమో మా అమ్మ నాకు నేర్పించింది. మీకు చెప్తే నా మాట వినలేదు. అందుకే నా బాధ్యత నేనే తీసుకున్నాను. గీత పెళ్లి ఏ లోటు లేకుండా జరిపిద్దామండి. మీరేం దిగులు పడకండి.
పద్మ, నీ ముందు చూపే ఇవాళ నన్ను బ్రతికించింది. గీతకి మంచి జీవితం ఇస్తుంది. చాలా thanks Padma. ఇన్నాళ్ళు డబ్బు ఆదా చేద్దాం ఆదా చేద్దాం అంటే పెద్దగా పట్టించుకోలేదు. కానీ నేను పట్టించుకోకపోయినా నువ్వదే పనిలో ఉన్నా. కుటుంబం కోసం ఎంత కష్టపడ్డావు పద్మ.
గీత పెళ్లి దేనికి వంకపెట్టడానికి లేకుండా గొప్పగా జరిగింది. పద్మ ముందు చూపుకి తన తల్లి ధనం ఎంతో ఆనందపడింది. నారాయణ దృష్టిలో పద్మ ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళింది. ఇది ఇవాల్టి స్టోరీ ముందు చూపు. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం.